నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన తెలిపిన వైసిపి నాయకులు, దళిత సంఘ నాయకులు. అంబేద్కర్ సామాజిక న్యాయం మహాశిల్పంపై కూటమి ప్రభుత్వం రౌడీ మూకలు విధ్వంసం చేయడం మహాదళితుల భావాలు దెబ్బతీయడమేనా అంటూ శనివారం రోజున కోర్టు ఆవరణలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి జెడ్పీటీసీ విజయలక్ష్మి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సత్యవేడు మండల వైసీపీ నాయకులు, సర్పంచులు, దళిత సంఘ నాయకులు నిరసన తెలిపారు.
నిన్న
బా నీ இந்த மாதிரி நாங்க இந்த மாதிரி ஆட்டுமா.
నిన్న రాత్రి ఈ టీడీపీ వాళ్ళ దౌర్జన్యకాండ చివరికి అంబేద్కర్ విగ్రహం మీద కూడా వాళ్ళ యొక్క దౌర్జన్యకాండ కొనసాగుతూ ఉంది. ఈ ఎప్పుడు లేని సాంప్రదాయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చే ఏర్పాటు చేస్తారు వాళ్ళు. ఏ విధంగా అంటే అంబేద్కర్ శిలా విగ్రహాన్ని అంత పెద్ద విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ మాట్లాడితే దేశంలోనే అతిపెద్ద విగ్రహాన్ని నిర్మించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. దానికి ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందనే ఉద్దేశంతో నిన్న టీడీపీ గుండాలు, అరాచక శక్తులు లైట్లు ఆఫ్ చేసి శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. అంటే అంబేద్కర్ యొక్క ఆశయాల్ని, సిద్ధాంతాలని కూడా వాళ్ళు అగౌరవపరిచారు. ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీన్ని మన కేంద్ర కార్యాలయం పిలుపు మేరకు ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి ప్రతి నియోజకవర్గ కేంద్రంలోనూ పాలాభిషేకం చేసి అలాగే క్యాండిల్ ర్యాలీ నిర్వహించాలని చెప్పి మన కేంద్ర కార్యాలయం పిలుపునిచ్చింది. అందులో భాగంగా సత్యవేడు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మన నాయకులు అందరి సమక్షంలో, సర్పంచులు, ఎంపీటీసీలు, తర్వాత మా నాయకులు, సీనియర్ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి మనం పాలాభిషేకం చేశాము. అలాగే ఆయన గౌరవించుకుంటూ ఆయన యొక్క సిద్ధాంతాలు, ఆయన యొక్క ఆశయాలు ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మన రాష్ట్రంలోనే అతిపెద్ద విగ్రహమైనటువంటి భారతరత్న అంబేద్కర్ విగ్రహాన్ని అవమానిస్తూ తెలుగుదేశం ముష్కరులు చేసినటువంటి ఆ దుశ్చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఎప్పుడూ ఇలాంటి సాంప్రదాయం లేదు. ఏదైనా గవర్నమెంట్ పాత గవర్నమెంట్ ఏదైనా ఏవైనా మంచి పనులు చేసినా, ఏదైనా విగ్రహాలు చేసినా, ఏదైనా బిల్డింగ్లు చేసినా దాన్ని కాపాడుకునే బాధ్యత నెక్స్ట్ ప్రభుత్వానికి ఉంటుంది. అదేవిధంగా మీరు చూడండి, హైదరాబాద్లో కూడా ఇదే విధంగా విగ్రహం ఉంది. అక్కడ ఆ కేసీఆర్ గారు దాన్ని నిర్మించారు.
Tank bund.
తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళు దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ప్ర ప్రతి రాష్ట్రంలోనూ అదే విధంగా ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఎందుకంటే ఇది దొంగతనంగా గెలిచినటువంటి పార్టీ. ఇది వీళ్ళకొచ్చి ప్రజాస్వామ్యం మీద, ప్రజల మీద, ప్రజలు ఏమనుకుంటారనే దాని మీద నమ్మకం లేదు. వాళ్ళకున్న నమ్మకం అంతా ఈవీఎంల మీదనే. ఈవీఎంలో మోసం చేస్తాం, గెలుస్తాం, అంతేగాని మనకు ప్రజలతో అవసరం లేదు, ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు, చీకొట్టినా కూడా పర్వాలేదు అనే విధంగా ప్రవర్తిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈ దొంగ ఆటలు ఎప్పుడు సాగదు. మళ్ళీ వచ్చేసారి మీ దొంగ ఆటల్ని, ఈ ఈవీఎం యొక్క భోగాతాల్ని అరికట్టేదానికి దానికి ఒక ఆ నిర్దిష్టమైన ప్రణాళికలు కూడా ప్రతిపక్షాలన్నీ కలిసి చేస్తున్నారు. ఎందుకంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, మొన్న మొన్న చూసింటారు మీరు, నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్స్ట్రా వచ్చింది. ఎలా వచ్చింది నలభై తొమ్మిది ఓట్లు ఎక్స్ట్రా వచ్చింది? పాపం మొన్న మనం చూస్తున్నాం, ఒలింపిక్స్ లో పోతే నూరు గ్రాములు ఎక్కువ అంట ఆ మనిషి, ఆమె రిజెక్ట్ చేసి పంపించినారు. మరి నీకు నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్స్ట్రా వస్తే నిన్ను రిజెక్ట్ చేసి బయట ధర్మాలు కదా. అంటే ఎందుకంటే పైన వ్యవస్థల్ని ఇక్కడ అంత మేనేజ్ చేస్తున్నావు కాబట్టి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, మా ప్రభుత్వం ఉందని విర్రవీగుతున్నావేమో, ఇది సాగదు. మొన్న మొన్న ఇంకోటి కూడా చూస్తున్నాము, ఓటింగ్ అప్పుడు నలభై ఆరు పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నది, దానిలో కౌంటింగ్ రోజు చూస్తే తొంభై తొమ్మిది పర్సెంట్ ఉన్నది. ఇది ఎక్కడ న్యాయం అండి ఇది? ఇప్పుడు నువ్వు కూడా సెల్ ఫోన్ పెట్టుకుంటావు, సెల్ ఫోన్ పెట్టుకునేసి ఈ రోజు నువ్వు ఒక రోజు యూజ్ చేసిన తర్వాత కనీసం పదో ఇరవై ముప్పై పర్సెంట్ తగ్గిపోతుంది. నెల తర్వాత చూస్తే ఎంత ఉండాలి అది? తొంభై తొమ్మిది పర్సెంట్ ఎట్టెక్కుతుంది. అంటే ముందు రోజు మీరు పెట్లు మారిస్తేనే తొంభై తొమ్మిది పర్సెంట్ వస్తుంది. మరి దీనికంతా జవాబు చెప్పకుండా వీటికి జవాబు చెప్పండి. నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎట్లా ఎక్స్ట్రా వచ్చింది? అరవై లక్షల ఈవీఎంలు తెస్తే ఇరవై లక్షల ఈవీఎంలు ఎట్ట మాయమైపోయింది? బ్యాటరీ నలభై ఆరు పర్సెంట్ తొంభై తొమ్మిది percent. Shame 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 shame. Johar Ambedkar, Johar Ambedkar, Johar Ambedkar, Johar Ambedkar.